ఏమ్మా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన యొక్క మామిడి తోటలో ఉన్నాము. మామిడి తోటలో అంటే మన ఆవులకి పచ్చగడ్డి, అదేవిధంగా మా మామిడి తోటలో ఇక పూత వచ్చింది కదా, ఇంత చూద్దామని ఇట్లా వచ్చాను నేను. ఒక వ్లాగ్ లాగా మీ ముందు తీసుకొస్తున్నాను. ఇది చూడండి, ఇదంతా కూడా మన ఆవులకి, మన గోమాతలు ఉన్నాయి కదా గోశాలలో, వాటికన్నీ కూడా పచ్చగడ్డి ఇది. ఇదంతా కూడా ఇది పచ్చగడ్డి వేసాము. ఈ పక్కన కూడా పచ్చగడ్డి వేసాము. ఇంత మొత్తం పచ్చగడ్డి వేసాము. మనం ఇంకా ముందుకు వెళ్తామంటే ఇంకా వేరే చూద్దాం పదండి. ఇది చెరుకు చూడండి, చెరుకులు, చెరుకు వేసాము. మా చెరుకు అక్కడక్కడక్కడ చెరుకు నాటాము. సో ఇది వచ్చి శ్రీరాములు వాళ్ళు, పద్మమ్మ వాళ్ళు ఉండేటువంటి ఇల్లు. ఫ్రెండ్స్, ఇది మన బోరు దగ్గర, మన బోరు దగ్గర మన యొక్క తాత నారాయణప్ప తాత, శ్రీరాములు, మళ్ళీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ విధంగా వ్యవసాయం చేశారు. ఈ వ్యవసాయంలో ముఖ్యంగా ఇది బెండకాయ, బెండ చెట్లు, టమాటో, తర్వాత ముఖ్యంగా మనకి ఇది వచ్చి మిరప చెట్లు. చూడండి, మిరప చెట్లు ఎంత బాగున్నాయో మిరప చెట్లు. అదేవిధంగా వంకాయలు, బ్రింజాలు చూడండి అంటే పెద్దగా బాగా ఎంత బాగా వచ్చిందో. ఇది బ్రింజాలు ఇదంతా కూడా. చుట్టూ వచ్చి చెండు మల్లె ఉంది బార్డర్. కూరాకు పప్పుకాయలు చల్లాము. కూరాకులు వచ్చిన తర్వాత కూరాకు, ఈ కూరాకులు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత మన అవ్వ తాతలు మనం ఉంటే వాడుకోవచ్చు. అదే అవ్వ తాతలు కాదు, వృద్ధులు మనం వాడుకోవచ్చు. ఇదేం నారా? ఇది కూడా కూరాకే, ఇది కూడా కూరాకే. ఈ వ్యవసాయం అంతా కూడా శ్రీరాములు, మన నారాయణ తాత, మన వాళ్ళంతా కలిసి ఎప్పుడు వాళ్ళకి టైం పాస్ చేస్తారు. ఈ చిక్కుడు, ఇంకా చిక్కుడు పందిరి మీకు ఆల్రెడీ ఒకసారి చూపించారు అనుకుంటాను. ఒకసారి కోత కోసాము, ఒకసారి కోత కోసాము. ఈ కోత అంతా కూడా అయిపోయింది ఒకసారి. ఇది ఒకసారి అయింది, రెండోసారి కోసుకుంటే మన వాళ్ళు తింటారు. అటు సైడ్ కంది చెట్లు చూసానండి, కంది చెట్లు అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది యాక్చువల్గా చిన్న చెట్టు, ఇది కంది చెట్టు. చూసారా ఎలా వదిలింది కాయలు? ఇది ఫుల్ కాయలు అనమాట చెట్టు, కంది చెట్టు. ఈ కంది చెట్టు ఇన్ని కాయలు కాసిందంటే ఎంత మంచి గుణం ఉంది దానికి. అది చూడండి, చిన్న చిన్న మొక్కలే అలాగే వంగిపోయినాయి. ఒక్కొక్కటి చూసిండ్రా, అలాగే వంగిపోయినాయి అనమాట. అంటే వీళ్ళు మన వాళ్ళంతా కూడా ఈ ఇది పెట్టారు, సపోర్ట్ పెట్టారు, ఇట్లా సపోర్ట్ పెట్టారు ఉండాలని అది పెట్టారు సపోర్ట్. చూడండి ఎన్ని కాయలు కాసాయి. అట్లే వాలిపోయింది చెట్టు. ఈ చెట్టు చూడండి, అబ్బా బాబా. చూడండి, తాత మీకు తెలుసు బాగా. తాత ఫస్ట్లో వచ్చినప్పుడు ఎలా ఉండేది మీకు తెలుసు. చాలా ఇబ్బంది పడి కాళ్ళు దొరుకుతూ అప్పటి నుంచి మీకు పరిచయం తాత. నారాయణ తాత. ఈ వ్యవసాయం అంతా కూడా తనకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. తను నేను చేయాలి సార్, నేను ఖాళీగా ఉండి ఏం చేయాలా, నాకు ఏదో ఒక టైం పాస్ చేయాలని చెప్పేసి ఎంత కూడా చేస్తుంటాడు. చాలా ఇంట్రెస్ట్గా ఎంతో బాగా పండించినంత కూడా తాత పండిస్తాడు. దీంతో సపోర్ట్ మన శ్రీరాములు, తర్వాత వాళ్ళంతా కూడా మన స్టాఫ్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.